అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే కందిపప్పు టమాటా చేశాను. కందిపప్పు టమాటా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరందరూ ఏం కర్రీ చేశారు? వేడి వేడిగా పొగలు పొగలు వస్తుంది కదా. నేను ఇట్లా ఉన్నప్పుడే వీడియో తీస్తాను, నాకు నేను మర్చిపోతా, తర్వాత తీస్తలే అనుకుంటే తీయను, మర్చిపోతా. ఇంకోటి వాయిస్ ఇద్దామంటే నా ఫోన్ స్ట్రక్ అవుతుంది, అస్సలు వస్తలేదు. వీడియోలు పెట్టాలంటే చాలా కష్టమవుతుంది. వీడియోలు పెట్టాలంటే ఫోన్ స్ట్రక్ అవుతుంది, లైవ్ కూడా రావట్లేదు, ఫోన్ మొత్తం స్ట్రక్ అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా?
మలన్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక పాట పాడుతున్నా చూడండి. జో వచ్చుటాలమ్మ జో జమ్ముకుండ లాలి పరమాల రామ గోవింద పండుగ మాటలి పలుకుల మీద జో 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 జో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.